హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తానండి ఢిల్లీలో. నేను బీకామ్ కంప్యూటర్స్ చేశాను. My father is a mechanic. నేను మా ఫాదర్ వర్క్షాప్లో టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ హాలిడేస్లో నేను వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతిలో పదిహేను సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. నాకు ఆటోమొబైల్ ఫీల్డ్లో ఇటు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, ఇటు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నేను నా యూట్యూబ్ ఛానల్లో నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. నా యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. రస్టింగ్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెడతాం జరగదండి. కస్టమర్కి కూడా నేను క్వాలిటీ వెహికల్ ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. నాకున్న ఎక్స్పీరియన్స్లో నాకున్న ఎక్స్పీరియన్స్లో నా నా దయుంచి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను ఈ వెహికల్స్ యూట్యూబ్లో పెడతంతో పాటుగా నేను వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్, వెహికల్కి సంబంధించిన కొన్ని టిప్స్ ఇవ్వటం జరుగుతుంది. Doctor car and episode two డేస్కి ఒకసారి నేను చేయటం జరుగుతుందండి ఈ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో నేను వెహికల్కి సంబంధించి వెహికల్ మెయింటెనెన్స్ అవ్వచ్చు, vehicle vehicle how to find out the vehicle accident, general accidents, how to find out general accidents, how to fi how to verify the documents and how to verify the documents and know know about the tyres, type of tyres, know about the type of tyres and some episode నేను చేయటం జరుగుతుందండి డాక్టర్ కార్ ఎపిసోడ్లో. ఈ ఈ ఎపిసోడ్ ఈ ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు ఇప్పుడు ఎపిసోడ్ వచ్చేసరికి how to find out the general accidents. ఎవరన్నా వెహికల్ కొనుక్కున్నప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్, చిన్న చిన్న మెలకువ ద్వారా బండి యాక్సిడెంట్ అయిందా లేదా ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో నేను ఈ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. ఈ ఎపిసోడ్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the episode అండి. చాలామంది చూస్తూనే ఉన్నాను, అలాగే చాలామంది కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది కానీ నాకు చెప్తున్నారు, ఢిల్లీలో వెహికల్ కొన్నాం సార్, వెహికల్ కొనిన తర్వాత మేము మోసపోయాం, మోసపోయి అక్కడ మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత వెహికల్ రస్టింగ్ వచ్చేసింది, యాక్సిడెంట్ అయింది, మేనేజ్ చేశారు, లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒక మేము ఒక ఇరవై ముప్పై నలభై వేల రూపాయలు ఆ వెహికల్కి మేము ఖర్చు పెట్టవలసి వచ్చింది, అయినా సరిగ్గా సరిగ్గా వెహికల్ లేదు అని చెప్పడం చాలామంది నేను వింటున్నాను. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చెప్తున్నారండి, వెహికల్ ఎప్పుడూ కూడా అది మోసపోయాం అంటున్నారు. మోసపోవటం కాదండి, ప్రతి చోట మనకి మంచి చెడు అనేది ఇప్పుడు not only not only India, all over ఇండియాలో మీరు ముంబై మార్కెట్ తీసుకోవచ్చు, వెస్ట్ బెంగాల్ తీసుకోవచ్చు, ఒరిస్సా తీసుకోవచ్చు, తెలంగాణ, ఆంధ్ర, ఏ మార్కెట్ తీసుకున్నా మంచి చెడు అనేది హండ్రెడ్ పర్సెంట్ అన్ని చోట్ల ఉంటాయండి. మనిషి బాడీలో మనిషి బాడీలో ఎర్ర రక్త కణాలు, తెర్ర రక్త కణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అంటే వైట్ సెల్స్ ఎక్కువైపోతే మనిషి బ్లడ్ తక్కువైపోయి హాస్పిటల్కి వెళ్ళటం జరుగుతుంది. రెడ్ సెల్స్ ఎక్కువ ఉండాలి. అలాగే రెండు ఉంటాయండి. అదే అది బాడీలో ఎలాగ మంచి చెడు, ఎర్ర రక్త కణాలు, నల్ల తెల్ల రక్త కణాలు రెండు ఎలాగ మంచి చెడు అనేది ఎలాగుందో ప్రతి చోట కూడా మంచి చెడు ఉంటుందండి. అది మనం తీసుకోవటంలో ఉంటుంది, మనం సెలెక్ట్ చేయటంలో ఉంటుంది. అది మనం సెలెక్ట్ చేయాలంటే దాని గురించి మనకు నాలెడ్జ్ ఉండాలండి. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ ఉండాలి, మిడిబిడి జ్ఞానం కాకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ ఉండాలి. అదే ఆ వెహికల్ ఎవరైతే వెహికల్ సర్టిఫై చేస్తాడో అతనికి కూడా ఒక అర్హత, అంటే అతనికి ఏదైనా రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్, అంటే ఆటోమొబైల్ ఫీల్డ్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలి ఆ విధంగా. అంతేగాని ఏదో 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 దాంట్లో ఫీల్డ్లో నుంచి ఇక్కడికి వచ్చి చేస్తే అది అతనికి అతనికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ ఉన్నట్టు కాదు. మీరు అతన్ని బేస్ అయ్యి వెహికల్ తీసుకుంటారు. అందువలన ఎప్పుడైనా సరే నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను ఏంటంటే, మనం ఎవరన్నా మన పిల్లవాడిని మన పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయాలన్నా, కాలేజీ జాయిన్ చేయాలన్నా సరే మనం ఆ కాలేజీలు అంటే మన ఊర్లో కానీ బయట దాంట్లో కానీ కాలేజీలు కానీ ఆ స్కూల్స్ కానీ ఏది బెస్ట్ అనేది మనం ఎంక్వైరీ చేస్తాం. ఏది బెస్ట్, ఆ బెస్ట్ స్కూల్లో జాయిన్ చేస్తే మన పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుంది అనేది మన ఉద్దేశం. అదేవిధంగా ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే మనం ఏ హాస్పిటల్ అయితే బెస్ట్, ఆ హాస్పిటల్లో ఎండి ఉన్నాడా, సర్జన్ ఉన్నాడా, ఎంబీబీఎస్ చేశారా, ఆ హాస్పిటల్ ఏంటి అనేది మనం ఎంక్వైరీ చేస్తాం. అదేవిధంగా కారు అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. మన ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ కారులో ట్రావెల్ చేస్తారు. అంటే కదిలే ఇల్లు, అంటే మూవింగ్ హోమ్, కదిలే ఇల్లు అనేది అదే కదిలే కారు. ఏంటి అందులో మన ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ ట్రావెల్ చేస్తాం. అటువంటిది మన ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ ట్రావెల్ చేసే వెహికల్ దారి మధ్యలో ఆగిపోతే అంటే మన నడి రోడ్లో నిలబడుతుంది. నడి రోడ్లో నిలబెట్టేదాన్ని మన కార్ని ఎంత జాగ్రత్తగా సెలెక్ట్ చేయాలి, అలాగే ఆ కార్ని సర్టిఫై చేసే ఆయనకి ఎంత జాగ్రత్తగా ఉండాలి, అతను ఏం చేశాడు, డి డిప్లొమా మెకానికల్ చేశాడా, ఐటీఐ మెకానికల్ చేశాడా, బీటెక్ మెకానికల్, అతనికి ఆ ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది మనం ముందు చెక్ చేసుకోవాలి. అతనికి ఆ ఎక్స్పీరియన్స్ ఉంటేనే మనకి మంచి వెహికల్స్ ఇస్తాడు. ఆ వెహికల్ ఎక్కడ ఆగిపోకుండా ఉంటుంది. దాని ద్వారా మనం సురక్షితంగా ఉండాలి. ఆ ఆ వెహికల్ ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యి ఏదైనా తగిలినా ఏమైనా యాక్సిడెంట్ అయినా సరే మన మొత్తం మన ఫ్యామిలీ అందులో ట్రావెల్ చేస్తుందండి, కొలాప్స్ అయిపోతుంది. అందుకని వెహికల్ మనం చూసుకునేటప్పుడు వెహికల్ సర్టిఫై చేసే ఆయన్ని కూడా అర్హత అతనికి ఏముంది అనేది, ఇంజిన్ ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తే ఆ ఇంజిన్ ఇళయరాజా మ్యూజిక్ వస్తుందా, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ వస్తుందా అనేది కూడా తెలుసుకోవాలండి. తెలుసుకుని అప్పుడు ఆ వెహికల్ జోలికి మనం వెళ్ళాలి. అంతేగాని ఏ మోసపోయామని ఒకరి మీద నిందనేయటం కాదండి. మనం ఫస్ట్ మనం ఆ వెహికల్ సెలెక్ట్ చేసే వ్యక్తి కరెక్ట్ వ్యక్తే కాదా, అతను కరెక్ట్ డాక్టరే కాదా, అంటే ఆ వెహికల్కి కరెక్ట్ డాక్టరే కాదా అనేది మనం చూసుకోవాలని. ఏ విధంగా మన పిల్లవాడికి మన ఫ్యామిలీ మెంబర్ కానీ ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఏ విధంగా మనం చేసుకుంటున్నామో అలా అదే విధంగా ఈ వ్యక్తి ఆ వెహికల్ని సర్టిఫై చేయగలడా లేదా, ఎందుకంటే మనకు అంత నాలెడ్జ్ ఉండదు, ఆ వ్యక్తే దాన్ని సర్టిఫై చేస్తాడు. అందువలన ఆ వ్యక్తి గురించి మనం ఆలోచించాలి. ఆలోచించి ఆ వ్యక్తి కరెక్ట్గా మన కరెక్ట్ వెహికల్ ఇప్పించగలడా, నమ్మకం ఉందా అనే దాని మీద వెళ్ళాలండి. అదే అది అది నేను చెప్పేది. ఇప్పుడు రైట్ now ఇప్పుడు ఈరోజు నేను చేయబోయే episode how to maintain the vehicle, how to maintain the vehicle ఈరోజు ఎపిసోడ్ అండి. అసలు మెయింటెనెన్స్ అంటే ఏంటండి? చాలామంది అంటారు how to maintain, నేను time to time oil change చేస్తానండి, time to time engine oil filter change చేస్తానండి అన్నీ చెప్తూ ఉంటారు. వెహికల్ మెయింటెనెన్స్ అంటే time to time oil change చేయటం కాదు సార్. ఆయిల్ చేంజ్ చేయడంతో పాటుగా వెహికల్ కూడా మీరు ఉంచవలసిన కండిషన్లో మీరు ఉంచుకోవాలి. వెహికల్ని ఉంచవలసిన కండిషన్లో మీరు వెహికల్ ఉంటే మీ వెహికల్కి ఎటువంటి ప్రెజర్ ఉండదు. అవి ఏంటి అనేది చెప్తాను. How to maintenance the vehicle today's episode. ఈ వెహికల్ని ఎప్పుడైనా సరే మనం బయటికి తీసుకెళ్ళేటప్పుడు, వెహికల్ని కంపల్సరీ బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఇంజిన్ ఆయిల్ గేజ్ ఎంత ఉంది, వాటర్ ఎంత ఉంది, టైర్స్ కండిషన్ ఏంటి, స్టెప్నీ టైర్ ఎలా ఉంది, వీల్ రెంచ్ వీల్ ప్యాను ఉందా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ అంటే లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేయాలి. లేదండి నేను మొన్నే చేశానండి, వేరే ఊరు వెళ్ళి వచ్చానండి, అలా కాదు సార్. ఎప్పుడన్నా మనం హైవే మీద ఎక్కడన్నా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు రోడ్లు వేస్తూ ఉంటారు. రోడ్లు వేస్తున్నప్పుడు చిన్న చిన్న రాయిలు ఉంటాయండి. మనం వెళ్ళే స్పీడ్కి ఆ రాయిలు పైకి లేసి ఏదైనా ఓస్ పైపుని కానీ లేకపోతే రేడియేటర్ని కానీ అది కన్నం చేసే ఛా ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల వాటర్ లీకేజ్ ఉంటుందండి. వాటర్ చిన్న చిన్నగా లీకేజ్ అయిపోతుంది. అందువల్ల కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ ఉండాలండి. చూసుకుంటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అదే వెహికల్ నడుపుతున్నప్పుడు చాలామంది స్పీడోమీటర్ అంటే మనకి ఇచ్చే మీటర్ ఉంటుంది కానీ ఆ మీటర్లో ఏమనుకుంటారంటే ఆ స్పీడ్ని తెలియపరుస్తుంది, అలాగే ఫ్యూల్ ఎంత ఉందో చెప్తూ ఉంటుందండి. అంతేకాదండి, ఆ మీటర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మీటర్లో మనకి ఏదైనా వెహికల్కి సంబంధించి ఇంజిన్కి సంబంధించిన మాల్ ఫంక్షన్స్ ఉంటాయండి. ఆ మాల్ ఫంక్షన్స్ కొంతమంది చాలామంది అబ్జర్వ్ చేయరు. వాటర్ లెవెల్ తక్కుతున్నప్పుడు ఈ ఇంజిన్ ఏమైనా హీట్ ఎక్కుతున్నప్పుడు మాల్ ఫంక్షన్ లైట్ వెలుగుతుందండి. అది అబ్జర్వ్ చేసి ఇమీడియట్గా వెహికల్ని ఆపేయాలి మనం. ఏదైనా ఇంజిను డీజిల్ లేనప్పుడు మీకు ఫంక్షన్ ఎలా వస్తుందో అలాగే ఇంజిన్కి సంబంధించిన ఏదన్నా ఇబ్బందిగా వచ్చినా, ఇంజిన్లో ఏదైనా సెన్సార్ సరి పనిచేయకపోయినా, ఏదైనా ఇంజిన్ కొంచెం మాల్ ఫంక్షన్ ఉంటుంది. కంపల్సరీ వెహికల్ నడిపేవాళ్ళు ఆ మాల్ ఫంక్షన్ హండ్రెడ్ పర్సెంట్ చూడాలండి. చాలామంది చూడరు. అంటే చూడ వాళ్ళని చూడలేని వాళ్ళు చూ ఎవరైతే చూడరో వాళ్ళ గురించి చెప్తున్నాను. నాలెడ్జ్ ఉన్నవారికి కోసం నేను చెప్పట్లేదండి. ఎవరికైతే ఇది ఇబ్బంది ఉందో కంపల్సరీ మన మీటర్ మీద ఉన్న ఏ ఫంక్షన్ మనకి ఎపీర్ అయినా సరే ఆ పొందు పక్క బండి పక్కన పెట్టేసి ఆ ఫంక్షన్ ఏంటో తెలుసుకుని మీరు గూగుల్లో కొట్టుకోవచ్చు ఆ ఫంక్షన్ని. ఆ ఫంక్షన్ ఏంటో మనకు చెప్తుంది. ఇంజిన్ ఇంజిన్ సింబల్ వచ్చినప్పుడు ఇంజిన్ ఫంక్షన్ వస్తుంది, ఎయిర్ సింబల్ ఎయిర్ సింబల్కి వస్తుంది, హీటింగ్ వస్తున్నప్పుడు హీటింగ్ సిహెచ్ అని హీటింగ్ సింబల్ వస్తుంది. హీటింగ్ ఎప్పుడూ కూడా మీకు బండి స్టార్ట్ చేసినప్పుడు వన్లో ఉంటుందండి, లేకపోతే వన్కి లోపులోనే ఉంటుంది, లేకపోతే వన్ అండ్ హాఫ్ ఉంటుంది. అది అలా అలా పెరుగుతుంది, ఎప్పుడు మిడిల్ వరకు వస్తుందండి. హీటింగ్ హీట్ హీట్ హీటర్ అనేది, హీటింగ్ అనేది, ఇంజిన్ హీట్ అనేది ఆఫ్ దగ్గర నుంచి ఏమన్నా ప్రెజర్ పెరుగుతుందంటే బండి ఇమీడియట్గా ఆపాలండి. అంటే కూలెంట్ లేకపోవటం, లేకపోతే వాటర్ లేకపోవటం, ఇంజిన్ ఎందుకు హీట్ ఎక్కుతుందో తెలుసుకోవాలండి. ఈ మాల్ ఫంక్షన్ ఖచ్చితంగా పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ మన బండి సేఫ్ జోన్లో ఉంటాం మనం. అదేవిధంగా వెహికల్ నడుపుతున్నప్పుడు కొంతమంది రన్నింగ్లో ఏసీ ఆఫ్ చేసి ఆన్ చేస్తూ ఉంటారు, ఏసీ ఆఫ్ చేస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఏసీ ఆన్ చేయగానే ఇంజిన్ మీద ప్రెజర్ పడుతుందని మీరు ఎప్పుడైతే వెహికల్ని స్టార్ట్ చేసి స్టాండ్ బైలో అప్పుడు ఏసీ కలితే అప్పుడే వేసుకోండి. మీకు రన్నింగ్లో ఆఫ్ చేయొచ్చు, కానీ రన్నింగ్లో ఆఫ్ చేయటం ఆన్ చేయటం అనేది చాలా ప్రమాదం. మీరు వన్ పాయింట్ పెట్టినా, టూ పాయింట్ పెట్టినా, త్రీ పాయింట్ పెట్టినా ఏసీకి ఎంత తీసుకోవాలో కన్జంప్షన్ అంటే ఇంజిన్ మీద భారం పడుతుంది కాబట్టి కొంతమంది అడుగుతారు ఏసీకి మన ఫ్యూల్కి ఏంటి సంబంధం అండి. సంబంధం ఏముండదండి, ఏసీ ఏమి ఫ్యూల్ తీసుకోదు ఎట్టి పరిస్థితుల్లోనే. ఇంజిన్ ప్రెజర్ పడుతుంది, ఇంజిన్ మీద ప్రెజర్ పడటం వలన ఇంజిన్ పికప్ డ్రాప్ అయ్యి అప్పుడు ఫ్యూల్ ఎక్కువ కాలటం జరుగుతుందండి. అందువలన ఎట్టి పరిస్థితుల్లోనే మీకు ఏసీకి రన్నింగ్లో ఎప్పుడు ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ చేయకండి. ఇంజిన్ ప్రెజర్ ఆన్ చేసినప్పుడు రన్నింగ్లో ఉన్న ఇంజిన్ మీద ఒకేసారి ఇంకో ప్రెజర్ పడుతుంటే ఇంజిన్ కొంచెం స్టక్కింగ్ అవుతూ ఉంటుంది, అది చూసుకోండి. నెక్స్ట్ స్పీడో బ్రేకర్స్ అండి. కొంతమంది స్పీడో బ్రేకర్స్ వెహికల్లో ఫుల్ లోడ్ ఉన్నా సరే, కంప్లీట్ లోడ్ ఉన్నా సరే స్పీడో బ్రేకర్ దగ్గరికి వచ్చేసరికి థర్డ్ గేర్లోనే మనం వెహికల్ పికప్ చేయటం అది చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఇంజిన్ మీద ప్రెజర్ పడుతుంది, లోపల బోర్ అరిగిపోతుందండి. కంపల్సరీ మీరు స్లోలో ఉన్నప్పుడు ఇంజిన్లో బా వెహికల్లో ఫుల్ లోడ్ ఉన్నప్పుడు ఫస్ట్ గేర్లో నుంచి మీరు స్పీడో బ్రేకర్ని జంప్ చేయించండి. లేదంటే ఒక మినిమం స్పీడ్లో ఉన్నప్పుడు సెకండ్ గేర్లో నుంచి అన్నా మీరు స్పీడో బ్రేకర్ని చేయండి, కానీ థర్డ్ గేర్లో మీరు ఎట్టి పరిస్థితులు చేయకండి, ఎందుకంటే ఇంజిన్ ప్రెజర్ పోతుందండి. అలాగే హీల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఏమైనా కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇది కింద దిగేటప్పుడు ఫ్యూల్ మిగులుతుంది కదా న్యూట్రల్లో దిగుతారండి. ఇది చాలా ప్రమాదకరం అండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంజిన్ కంట్రోల్ చేసేది, వెహికల్ కంట్రోల్ చేసేది ఎప్పుడు బ్రేక్ మాత్రం కాదండి. ఓన్లీ బ్రేక్ వల్లనే ఎప్పుడు కూడా వెహికల్ కంట్రోల్ అవ్వదండి. ఎట్టి పరిస్థితుల్లోని మనకు కంట్రోల్ కంట్రోల్ అయ్యేది క్లచ్ మీద ఎక్కువగా మనకి ఇంజిన్ కంట్రోల్ చేయగలుగుతాం క్లచ్ మీద. ఆ క్లచ్ ప్లస్ బ్రేక్ రెండింటిని మనం ఆపరేట్ చేసే విధానం బట్టి మనకి వెహికల్ కంట్రోల్ అవుతుందండి. దయుంచి అందుకని కంపల్సరీ మీరు హీల్స్ డౌన్ అవుతున్నప్పుడు కూడా వెహికల్ స్టార్ట్ చేసి ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో దిగడానికి ప్రయత్నించండి. అంతేగాని న్యూట్రల్లో పెట్టారంటే మీకు వెహికల్ మొత్తం అంతటిని బ్రేక్ కంట్రోల్ చేయలేదని ఇమీడియట్గా బ్రేక్ ఫెయిల్యూర్ అయిపోతుంది, బండి కొలాప్స్ అయిపోతుంది. అది అది గమనించుకోండి హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఇంకోటి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయటం టైం టు టైం చేంజ్ చేసుకోండి. అలాగే వీల్ అలైన్మెంట్ ఏంటి, కంపల్సరీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్కి హండ్రెడ్ పర్సెంట్ వీల్ అలైన్మెంట్ చేయించాలండి. అలా వీల్ అలైన్మెంట్ చేయించడం వలన వీలు అరుగుదల తగ్గుతుంది. ప్లస్ వీలు టైర్స్ ఏదైనా హార్డ్ అయిపోతే మనకి వీల్ అలైన్మెంట్ చెప్ప చెప్తాడండి, హార్డ్ అయిపోయింది సార్ టైర్ మార్చుకోవాల్సి వస్తుందని ముందే హెచ్చరిస్తాడు అతను. అలాగే ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్కి ఒకసారి మీరు కంపల్సరీ వీల్ అలైన్మెంట్ చేయించుకోవాలండి. Ten thousand kilo synthetic oil అయితే టెన్ థౌజండ్ కిలోమీటర్స్కి కంపల్సరీ ఆయిల్ చేంజింగ్ చేసుకోవాలి. మామూలు ఆయిల్ అయితే five thousand kilometres wheel alignment, వీల్ అలైన్మెంట్, ఆయిల్ చేంజింగ్ చేయించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ వెహికల్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా కండిషన్లో నడుస్తుంది. ఏసీ గురించి ఒకటి చూడండి, అలాగే స్పీడో బ్రేకర్స్ ఒకటి కంట్రోల్ చేసుకోండి. అలాగే మీరు అప్ అండ్ డౌన్ దిగేటప్పుడు ఇది ఒకటి కంట్రోల్ చేస్తుంది. ఎప్పుడు కూడా బ్యాటరీ మనం వెహికల్ని తీసుకొచ్చి మనం ఆపినప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి, నైట్ టైం కానీ డే టైం కానీ లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి మనం ఒక్క సెకండ్ ఒక రెండు మూడు సెకండ్లు వెహికల్ రేజ్ చేయటం వలన మనకి వెహికల్ బ్యాటరీలో స్టోరేజ్ పెట్టుకుంటుందండి. కంపల్సరీ థర్టీన్ పాయింట్ వన్ ఉంటేనే మనకి సెల్ఫ్ అవుతుంది సెల్ఫ్ అవుతుందండి. మనం నైట్ టైం జర్నీ చేయటం వలన ఇప్పుడు ట్వెల్వ్ వి అని ఉంటుంది ఎప్పుడు బ్యాటరీ మీద ట్వెల్వ్ వి అంటే వెహికల్కి సంబంధించి పవర్ అంతా ట్వెల్వ్ వి నడుస్తుంది. ట్వెల్వ్ వి కంపల్సరీ ఈ ఏసీకి కానీ లైట్స్కి కానీ తీసేసుకుంటూ ఉంటుందండి. ఎప్పుడైతే మీరు వెహికల్ తీసుకొచ్చి మీరు ఆఫ్ చేస్తారో ఇమీడియట్గా లైట్స్ కానీ ఏసీ కానీ అన్నీ ఆఫ్ చేసి ఒక్కసారి వెహికల్ మీరు రేజ్ చేసి పెట్టుకుంటే మళ్ళీ థర్టీన్ పాయింట్ వన్ మళ్ళీ బ్యాటరీలో ఛార్జ్ అవుతుంది. ఎప్పుడు కూడా thirteen point one battery charge అవుతుంది. అందులోంచి twelve twelve V twelve hours ఎప్పుడు కూడా ఏసీకి కానీ పవర్కి కానీ లైటింగ్ కానీ తీసేసుకుంటూ ఉంటుందండి. వెహికల్ ఎప్పుడైతే తీసుకొచ్చి పెడతారో ఒక్కసారి రేజ్ చేసుకుంటే థర్టీన్ పాయింట్ వన్ స్టోరేజ్ అయి ఉంటుంది మనకి బ్యాటరీలో. మార్నింగ్ ఎప్పుడైనా వెహికల్ మనం స్టార్ట్ చేయాలంటే ఇమీడియట్గా మనకి స్టార్ట్ అవుతుందండి. అట్లా కాకుండా మీరు ఇమీడియట్గా తీసుకొచ్చి వెహికల్ ఆపేయటం వలన దాంట్లో స్టోరేజ్ తగ్గిపోతుంది. స్టోరేజ్ తగ్గిపోయి మార్నింగ్ టైం సెల్ఫ్ ఇబ్బంది అవుతుందండి. ఇది ఖచ్చితంగా పాటించండి. ఈ ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. Two four two seven two one nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.